సంక్రాంతికి విడుదలైన గేమ్ చేంజర్ డిజాస్టర్ అవుతుందని ఎవరూ ఊహించలేదు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కెరీర్లో బిగ్గెస్ట్ ఫ్లాప్గా నిలిచింది. ఈ సినిమా విడుదలకు ముందు భారీ అంచనాలే నెలకొనగా వాటిని తలకిందులు చేస్తూ డిజాస్టర్ అయింది. ఈ సినిమా బాక్సాఫీస్ రిజల్ట్ మరోసారి డిస్కస్ పాయింట్ అయింది. దిల్ రాజు సోదరుడు నిర్మాత శిరీష్ ఈ సినిమా మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. గేమ్ చేంజర్ విడుదల తర్వాత మా బతుకు అయిపోయిందని అనుకున్నాం. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మళ్లీ హోప్స్ వచ్చాయి. నాలుగు రోజుల్లో మా జీవితం మారింది. అదే లేకపోతే మా పరిస్థితి ఏమిటో చెప్పండి, మేము ఎవరికి చెప్పుకోవాలి అని తాజాగా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో శిరీష్ వ్యాఖ్యానించారు. భారీ నిర్మాణ వ్యయంతో గేమ్ చేంజర్ తీశారు. పాన్ ఇండియాగా రిలీజ్ చేశారు. త్రిబుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ నటించిన సినిమా కావడంతో భారీ విజయం సాధిస్తుందని అందరూ అనుకున్నారు. అయితే డిజాస్టర్ అయింది. గేమ్ చేంజర్ విడుదలైన నాలుగు రోజులకు వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం మూడు వందల కోట్ల పైచిలుకు వసూళ్లు సాధించడంతో నిర్మాతలు గట్టెక్కారు. అయితే ఫ్లాప్ తర్వాత తమకు హీరో నుంచి ఒక్క ఫోన్ కాల్ కూడా రాలేదని శిరీష్ వ్యాఖ్యానించారు. గేమ్ చేంజర్ ఫ్లాప్ అయింది. హీరో వచ్చి మాకు ఏమైనా హెల్ప్ చేశాడా? డైరెక్టర్ వచ్చి ఏమైనా హెల్ప్ చేశాడా? కనీసం కట్టసి కూడా ఫోన్ చేయలేదు అని శిరీష్ చెప్పారు. రామ్ చరణ్ ఫోన్ చేసి అడుగుతారు కదా అని ఇంటర్వ్యూ చేసిన జర్నలిస్ట్ ప్రశ్నించగా ఎవరు మాకు ఫోన్ చేయలేదు అని శిరీష్ స్పష్టం చేశారు. తనకు ఇష్టమై సినిమా చేశానని, పోగొట్టుకున్నామని ఆయన తెలియజేశారు. అంతే తప్ప హీరోని నిందించలేము. భవిష్యత్తులో రామ్ చరణ్ హీరోగా మరో సినిమా చేసే అవకాశం ఉందన్నారు. అలాగే రెమ్యూనరేషన్ తిరిగి వెనక్కి ఇవ్వమని అడగలేదని చెప్పారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్ సంస్థ ఆ స్థాయికి దిగజారలేదన్నారు. ఈ సంస్థలో నితిన్ హీరోగా నిర్మించిన తమ్ముడు సినిమా ఈ నెల నాలుగున విడుదల కానున్న సంగతి తెలిసిందే.